అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించని విధంగా నువ్వా నేనా అన్న పద్ధతుల్లో పోటాపోటీగా జగన్ చంద్రబాబుల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఎవరు గెలుస్తారు అనేది చాలా బెట్టింగ్లు కూడా జరిగాయి. ఊహించని విధంగా కూటమి, ఎన్డీఏ కూటమి, చంద్రబాబు జనసేన బీజేపీల ప్రభుత్వం ఏర్పడింది. అయితే Chandrababu out of time, running out of time అన్న పద్ధతుల్లో నాకున్నది 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో రాజధాని నిర్మించాలి, పోలవరం నిర్మించాలి, మరోవైపున ప్రజల్ని సంక్షేమ పథకాలు కూడా కొనసాగించే విధంగా చేసుకోవాలన్న ఒక పట్టుదలతోని ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబుకి ఒక పెద్ద సవాలుగా మారింది. మరోవైపున pawan kalyan janasena పార్టీ 21 సీట్లు తీసుకొని 21 సీట్లని 100% స్ట్రైక్ రేట్ని సాధించింది. ఇంకోవైపున బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. 135 స్థానాలు తెలుగుదేశం, 21 స్థానాలు జనసేన, 8 స్థానాలు బీజేపీ గెలిచింది. అంటే మెజారిటీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఊహించని విధంగా ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. జగన్ కేవలం సంక్షేమంకి మాత్రమే పరిమితం కావటం, జగన్ మీద, జగన్ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద అనేక అభియోగాలు, జనాల్ని పీడించారనేటువంటిది, రెండు అభివృద్ధి లేదు, అభివృద్ధి కావాలని ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లేశారు. పెద్ద ఎత్తున ప్రజలు టీడీపీ కూటమిని, ఎన్డీఏ కూటమిని ఆదరించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడికి మంత్రివర్గ కూర్పు కూడా ఒక పెద్ద సాహసం, ఒక ఎక్సర్సైజ్ లాగా మంత్రివర్గాన్ని ఎప్పుడూ లేనంతగా అనేక మంది ప్రముఖులు, యనమల రామకృష్ణుడు కావచ్చు, లేకపోతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, చింతకాయల అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇలాంటి అనేక మంది ప్రముఖులు అందరినీ కూడా పక్కన పెట్టి కొత్త తరానికి, కొత్త శకానికి ఈరోజు చంద్రబాబు పాదులు వేసినట్టుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ నుంచి పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు అనేక మందిని, అనుభవజ్ఞులందరినీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు కొత్త తరాన్ని ప్రోత్సహించాడు చంద్రబాబు. ఇది ఎవరూ ఊహించలేదు. మంత్రివర్గంలో అటు జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, టీడీపీ నుంచి ఎమ్మెల్యేలు, ప్రత్యేకంగా ఎమ్మెల్యేలను ఎప్పుడూ లేనంతగా బీసీలకు ఎక్కువ మందికి ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చాడు. అదేవిధంగా జనసేనకు సంబంధించి pawan kalyan రెండుసార్లు ఓటమి చెంది తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టడమే కాదు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవినిచ్చి ప్రతి చోట సీఎం ఫోటోతో పాటు pawan kalyan ఫోటో కూడా పెట్టండి అనే ఆదేశాలు ఇచ్చాడు చంద్రబాబు. ఈ నేపథ్యంలో మొత్తంగా 9 కొత్త ముఖాలని ఈ కూర్పులో క్యాబినెట్ కూర్పులో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా pawan kalyan pithapuram నుండి, అదేవిధంగా సత్యకుమార్ యాదవ్ ధర్మవరం, కందుల దుర్గేష్ నిడదవోలు, గుమ్మడి సంధ్యారాణి సాలూరు, టీజీ భరత్ కర్నూలు, సవిత పెనుగొండ, వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం, కొండపల్లి శ్రీనివాస్ గణపతి నగరం, రాంప్రసాద్ రెడ్డి రాయచోటి. ఒక 9 మంది కొత్త ముఖాలు తొలిసారిగా వీళ్ళు అసెంబ్లీలో అడుగుపెట్టారు. వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చి వీళ్ళందరినీ ప్రోత్సహించి, అయితే చంద్రబాబుకు ఒకటి ఉంది, ఎవరైనా అవినీతి ఆరోపణలు కానీ లేకపోతే కంప్లైంట్స్ వంటివి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని రాజీనామా చేపించి పంపించిన ఘటనలు కూడా ఉన్నాయి. మరి వీళ్ళందరికీ అనుభవం నేర్పి, వాళ్ళందరికీ పాఠాలు నేర్పి మంత్రివర్గాన్ని ఒక తాటి మీద పనిచేసే విధంగా అటు కొత్త తరం పాత తరం రెండింటిని జోడించి ఒక సమన్వయం లాగా చేసి పనిచేసి ఈ మంత్రివర్గాన్ని బాగా పనిచేసే విధంగా చేసి ఆంధ్రప్రదేశ్ని ముందు భాగాన నిలబెట్టడం కోసం చంద్రబాబు ఏం చేస్తాడు? ఒకవైపున ప్రభుత్వాన్ని నడపడం ఒక పెద్ద సవాల్ అయితే, మరోవైపున కొత్త తరం పుట్టుకొచ్చినటువంటి నేపథ్యంలో ఈ కొత్త తరాన్ని పార్టీ వైపు నిలబెట్టుకోవటం, అదేవిధంగా ప్రజా సంక్షేమం వైపు దృష్టి పెట్టి ప్రజల్ని తన వైపే ఈ వచ్చినటువంటి ఫలితాల ఆధారంగా మళ్ళీ తన వైపే నిలబెట్టుకోవటం, ఇంకోవైపున ఈ కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలని సమన్వయం చేసుకోవటం ఒక రకంగా చంద్రబాబుకి కత్తి మీద సామే. ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది, మంత్రివర్గం ఏ రకంగా పనిచేస్తుందో రాబోయే కాలంలో మనం వేచి చూద్దాం. ధన్యవాదాలు.